హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Gautam vlogs. చూశారు కదా, ఎండు కొబ్బరి పప్పుల పొడి, నువ్వులతో కరివేపాకు పొడి, రెండు పొడులు చేద్దాం ఈరోజు. ఇంకా ముందుగా అయితే కరివేపాకు, ఎండుమిరపకాయలు, ధనియాలు, నువ్వులు, జీలకర్ర, కొంచెం చింతపండు ఇవన్నీ సర్ది పెట్టుకున్నాను. ఒక కప్పుడు నువ్వులు వేసుకున్నాను. ఒక పది రూపాయలు కరివేపాకు మాత్రం ఒక నాలుగైదు గుప్పెళ్ళు కరివేపాకు శుభ్రంగా కడిగి ఆరబెట్టేసుకున్నాను. ఎండుమిరపకాయలు, ధనియాలు, ఇంకా ఎల్లుల్లిపాయలు అయితే మాత్రం ఎక్కువ వేపకూడదు, లాస్ట్లో వేయాలి. ఆ వేడి తగిలితే సరిపోతుంది. అన్నీ ఒక కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకుని ఇలా ముందుగా నువ్వులు, ఎండుమిరపకాయ ముక్కలు, ధనియాలు, జీలకర్ర వేపుకుని ఆ తర్వాత కరివేపాకు వేపుకుని ఇలా గలగలఆడే వరకు, ఇలా ఆకు ఏగిన సౌండ్ వస్తుంది కదండి, గలగల అంటారు కదా, అలా సౌండ్ వచ్చే వరకు వేపించాలి. కొంచెం చల్లారిన తర్వాత ఆకుని ఇలా నలిపితే నలిగేటట్టుగా ఉండాలి. వెల్లుల్లిపాయలు మాత్రం ముందుగానే వేయకూడదు, ఇంకా ఇంకా లాస్ట్లో దింపే ముందు వేస్తే ఆ వాసన అంతా స్మెల్ పట్టి వెల్లుల్లిపాయ బాగుంటుంది. చింతపండు కూడా ఇందులో వేస్తే ఆ తేమ ఉంటే పోతుందని ఇందులోనే వేసేసాను. కాస్త ఉప్పు కూడా వేసాను, కళ్ళుప్పు వేసాను. చూడండి బాగా వేగినాయి కదా. ఇప్పుడు మిక్సీ జారులో వేద్దాము. ముందుగా ఉప్పు వేసాను, అన్నీ వేసాను. జా మన టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకోవాలి. మిక్సీ పెడితే ఇలా వచ్చింది. ఆ తేమకి ఆయిల్ పొడికి ముద్ద ముద్దగా ఉంటుంది. కాసేపు ఉంటే పొడి పొడిగా వస్తుంది. కొంచెం ఆరితే కనుక పౌడర్లా వస్తుంది. తేమ ఉండడం వల్ల అలా వచ్చింది. డబ్బాలో అయితే వేసాను. సరిపడే డబ్బా లేదు, కాస్త పెద్ద డబ్బాలోనే వేసాను. ఇంకా ఆ తర్వాత అయితే పప్పుల పొడి చూద్దాం. కరివేపాకు నువ్వుల పొడి అయితే అలా అయింది. ఈ పొడి కోసం అయితే కొంచెం కరివేపాకు, ధనియాలు, కొంచెం జీలకర్ర, ఇవన్నీ పెద్దగా అక్కర్లేదు, ఇలా కొంచెం కొంచెంగానే వేసుకోవాలి. అంటే ఒక గుప్పెడు కరివేపాకు, గుప్పెడు ధనియాలు, ఒక పెద్ద స్పూను జీల జీలకర్ర వేపిస్తే సరిపోతుంది. దీనికి ఎండుమిరపకాయలు అవసరం లేదు, కారం వేస్తాము. ఇదైతే ఒక కప్పుడు గుల్ల శనగపప్పు అండి, ఇది చట్నీ పప్పు అంటాం కదా అది. ఇదైతే కొబ్బరి కురిడి కొబ్బరి చెక్క ఉంటుంది కదా అది. ఈ పొడికైతే ఈ రెండు మంచి టేస్ట్ ఉంటుంది. దీనికి దీనికి కూడా వెల్లుల్లిపాయలు ఇలానే పచ్చివే వేయాలి, వేపించినవి బాగోవు.
వన్ బై వన్ వేపిందాం రండి. ఇంకా ఆ పచ్చి కొబ్బరి అయితే ఈ కొంచెం పోపు వేగిన తర్వాత ఇందులో వేడి చమ్ముంటే లాగేస్తుందని ఇందులో వేసాను. ఇందులో కూడా కాస్త ఉప్పు వేసి మిక్సీ పెట్టుకుందాము. పచ్చిమిరపకాయలు ఎందుకు వేయలేదు, ఎండుమిరపకాయలు ఎందుకు వేయలేదు అంటే దీనికి పచ్చికారం వేస్తాము, అందు గురించి వేయలేదు. దీంట్లో మిక్సీ జార్లో ఈ కొంచెం పోపుని వేసుకుని కొబ్బరితో ముందుగా ఇలా మిక్సీ పెట్టుకున్నాను. ఆ తర్వాత ఈ పుట్నాల పప్పు, ఈ ఈ వెల్లుల్లిపాయలు కలిపి దీనికి తగినంత కారం వేసి మిక్సీ పెడదాము. కారం ఇలా కూర కారమేనండి, ఇందులో ఏమీ వేయలేదు, ఉట్టి రెడ్ చిల్లీ అంతే. దీంట్లో ధనియాలు జీలకర్ర ఏమీ ఉండదు. మామూలు పచ్చికారం అంటాం కదా కూరలో వేసుకునేది అది. నేనైతే ఆ కప్పుడు శనగపప్పుకి మూడు స్పూన్లు కారం వేసుకున్నాను, కాస్త ఉప్పు వేసాను. అదంతా కలిపి మిక్సీ పెడితే ఇలా కలర్గా వస్తుంది పొడి. మంచి వాసన ఉంటుందండి, స్మెల్ అయితే బాగుంటుంది. కాస్త మినప్పప్పు కూడా వేసుకుంటే మంచి స్మెల్ ఉంటుంది. ఒక చెంచా మినప్పప్పు వేసాను, ఇందాక చెప్పడం మర్చిపోయాను. కానీ మంచి స్మెల్తో భలే బాగుంటుంది కారం అయితేను. ఈ కారం ఇలా ఆరబెట్టుకుని ఇలానే తినొచ్చు, కాకపోతే ఇంకొంచెం స్టైల్లో కొంచెం వేరుశనగ గుళ్ళు, కొంచెం జీడిపప్పుని వేపించి క్రష్గా ముక్కలు వేస్తే ఈ పొడి తింటున్నప్పుడు అన్నంలో అలా కలుపుకుని నోటికి అంటుకోకుండా పంటికి ఆ వేరుశనగ గుండె పప్పు, పల్లీపప్పు లేదా జీడిపప్పు ముక్కలు అలా అలా తగులుతుంటే భలే బాగుంటుందండి వేడి రైస్లోకి. ఇలా పొడి ఇది ఇడ్లీ చట్నీకి అయితే భలే బాగుంటుంది, ఇడ్లీ ఒత్తుకోవటానికైతే. ఇగో ఇలాగండి క్రష్గాను. పొట్టు కూడా తీయక్కర్లేదండి, పొట్టు పైపర్ అంటారు కదా మంచిది, అలానే వేసేసాను. దీన్ని ఇలా కలిపేసుకుంటే మనం రైస్లో తిన్నప్పుడు నోటికి అలా తగులుతూ ఉంటుంది పంటి కింద ఆ పప్పునైతే కనుక మంచి టేస్ట్ ఉంటుంది. ఇడ్లీలో ఒత్తుకోవచ్చు, చపాతీకి ఇలా అలా అంచుకుని తినొచ్చు, లేదా దిబ్బ రొట్టెలకి, లేదా అంతకన్నా మించిన వేడి వేడి రైస్లో కాస్త ఆవాల నూనె కానీ లేదా నెయ్యి కానీ వేసుకుంటే రైస్లోకి సూపర్గా ఉంటుంది ఈ పొడి అయితే. ఈ కంటైనర్లో ఈ డబ్బాలో అయితే దాచుకుంటున్న స్టోర్ చేసుకుంటున్నాను. మొత్తానికి ఈరోజు ఈ రెండు పొడులు అయితే ఇవ్వండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంక ఇవాళకి ఇంతేనండి. Thank you, bye.